మన్నా మాధుర్యము ప్రభు యేసు వర్తమానము. మన్నా మాధుర్యము ప్రభు యేసు వర్తమానము. వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా. వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా. మన్నా మాధుర్యము ప్రభు యేసు వర్తమానము.
Praise the lord. దేవునికి స్తోత్రం. అనుదిన మన్నా అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులారా, మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాలు, రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, దేవుని యొక్క మహాకృపను బట్టి ఆగస్టు 15వ తారీఖు నాడు స్వాతంత్ర్యం వచ్చింది. అయితే పరిపూర్ణమైన స్వాతంత్రం మన రాజ్యాంగాన్ని మనం ఏర్పాటు చేసుకుని మన దేశాన్ని మనం పరిపూర్ణంగా పరిపాలన చేసుకోవడానికి ఈ 26వ తారీఖు జనవరి నెలలో దేవుడు కృప చూపించారు. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మరి దేవుడు మన దేశమునకు అనుగ్రహించిన ఆయన మహాకృపను బట్టి ఆయన నామాన్ని స్తుతిస్తూ ఈ శ్రేష్టమైన సమయంలో దేవుని యొక్క మాటలను జాగ్రత్తగా ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 21వ వచనం. దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములను చేసెను.
ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలారా, దేవుని పరిశుద్ధ గ్రంథములో ప్రవక్త అయినటువంటి యోవేలు గారి దినాలలో దేవుడు తన ప్రజలకు ఒక వర్తమానాన్ని పంపిస్తున్నారు. దేశమా, భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములను చేసెను. ప్రియ దేవుని యొక్క బిడలారా, యోవేలు ప్రవక్త గారి దినాలలో దేశము భయముతో ఉంది, వేదనతో ఉంది. దేశ ప్రజలు కలవరపడుతున్న దినాలు, కన్నీరు కారుస్తున్న దినాలు, అంగలార్చుచున్న దినాలవి. కారణం ఏమిటి అని అడిగితే, ఆనాటి దినాల్లో దేశములో ఉన్న ప్రజలు వ్యవసాయం చేసేవారు కొందరు. తోట చెట్లు, ద్రాక్ష చెట్లు, అంజూరపు చెట్లు, దానిమ్మ చెట్లు, జల్దరు చెట్లు, ఇలా తోట ఫలములను కొంతమంది నాటేవారు. అయితే వారి ప్రవర్తనను బట్టి దేవుడు వారి యొక్క వ్యవసాయం మీదకి, వారి తోటల మీదకి తన మహాసైన్యమనబడినటువంటి గొంగళి పురుగులను, పసర పురుగులను, చీడ పురుగులను, మిడతలను దేవుడు ఆ తోటల మీదకి పంపించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, తోటలు పొలములు పాడైపోతున్న దినాలు, ఎప్పుడూ లేని పరిస్థితి. పొలము పాడైపోతుంది, గొంగళి పురుగులు విడిచిన దానిని మిడతలు, మిడతలు విడిచిన దానిని పసరు పురుగులు, పసరు పురుగులు విడిచిన దానిని చీడ పురుగులు తినివేస్తున్నాయి. పంటలు పాడైపోయాయి, ఫలాలు పాడైపోయాయి, ప్రజలు బాధపడుతున్నారు, వ్యవసాయం చేస్తున్న వారు సిగ్గుపడుతున్నారు. వేల రూపాయలు పెట్టుబడి పెట్టినా పెట్టుబడి రాని పరిస్థితి. అలా కన్నీరు కారుస్తున్న దినాలలో దేశ ప్రజలు ఎలా బ్రతకాలా, ఏం తినాలా అని భయపడుతూ ఉన్నారు. నిజమే, యోవేలు ప్రవక్త గారి దినాలలో ప్రజలు ఎలా భయానికి గురై భయపడుతూ వేదనతో బ్రతికారో, జీవితం మీద ఆశలు లేక కన్నీరు కార్చారో, ఈనాటి దినాలలో కూడా ఇదే పరిస్థితి. దేశంలో ఎవరికి సంతోషం లేదు. ప్రజలందరూ కూడా భయముతోనే ఉన్నారు, కన్నీటితోనే ఉన్నారు. ఎందుకనగా కరోనా వైరస్ థర్డ్ వేవ్ ప్రారంభమైంది. దేశంలో ఉన్న ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారు, చాలామంది బలహీనులు అవుతున్నారు, చాలామంది కృంగిపోయిన పరిస్థితి. ఏం జరుగుతుందో ఏమవుతుందోనని భవిష్యత్తును గూర్చి ఆలోచిస్తూ కలవరపడుతున్న దినాలు ఇవి. ఇటువంటి దినాలలో దేవుడు ఒక అద్భుతమైన విషయాన్ని తెలియపరుస్తున్నాడు. దేశమా, భయపడక సంతోషించి గంతులు వేయండి, యెహోవా గొప్ప కార్యములను చేసెను. ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు గొప్ప కార్యాలు చేసే దేవుడు. అయితే ఆ గొప్ప కార్యాలు చేసే దేవుడు తన ప్రజల జీవితంలో గొప్ప కార్యాలు చేయడానికి వారు ఏం చేశారో ఈరోజు మనం కూడా అది చేయగలిగితే, ఆనాడు గొప్ప కార్యాలు చేస్తున్న దేవుడు ఈనాడు కూడా మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తాడు. ఆనాడు వారు ఏం చేశారు? యోవేలు ప్రవక్త ప్రజలకు ఒక వర్తమానాన్ని ఇచ్చాడు. యోవేలు గ్రంథం మొదటి అధ్యాయం 14 వచనంలో రాయబడి ఉంది, ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినమును ఏర్పరుచుడి, యెహోవాను బతిమాలుకొనుటకై పెద్దలను దేశములోని జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరమునకు సమకూర్చుడి. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యంలో రాయబడి ఉన్న శ్రేష్టమైన మాట, దేవుని మందిరములోనికి రండి, మందిరములోనికి సమకూర్చండి. ఎందుకనగా దేశము బాగుపడాలంటే, భయము తొలగిపోవాలంటే, వైరస్లు తొలగిపోవాలంటే, ప్రజలకు నెమ్మది కలగాలంటే, ప్రజలు సంతోషంగా ఉండాలి అని అడిగితే, ఇదిగో దేవుని ప్రజలరా, ఉపవాసం ఉండండి, వ్రత దినాన్ని ఏర్పాటు చేసుకోండి, దేవునిని బ్రతిమాలుకోనండి. దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ఎవరైతే ఉపవాసం ఉంటారో, ఎవరైతే కన్నీరు కారుస్తారో, ఎవరైతే ప్రార్థిస్తారో, ఎవరైతే దేవునిని బ్రతిమాలుకుంటారో అటువంటి వారి జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు, ఘనమైన కార్యాలు జరిగిస్తాడు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మీ కుటుంబంలో, మీ ప్రాంతంలో దేవుడు గొప్ప కార్యాలు జరిగించాలి అని అంటే దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండండి. ఉపవాస ప్రార్థన కీడును తొలగిస్తుంది. ఉపవాస ప్రార్థన మేలు కలుగజేస్తుంది. ఉపవాస ప్రార్థన అసాధ్యమైన విషయాలను సాధ్యపరుస్తుంది. మొర్దెకై అనబడినటువంటి వ్యక్తి దినాలలో యూదులను చంపాలని హామాను అనే వ్యక్తి అహష్వేరోషు రాజుతో మాట్లాడాడు, తాకీదులు రెడీ చేయించాడు. అయితే యూదులు ఉపవాసం ఉన్నారు, ఎస్తేరు ఉపవాసం ఉంది, మొర్దెకై ఉపవాసం ఉన్నారు. దేవునిని బ్రతిమాలారు. కీడును, మరణ శాసనమును దేవుడు రద్దు చేశాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే కీడు తొలగిపోద్ది, గొప్ప కార్యాలు, సంతోషం, భయము తొలగిపోద్ది. దేవుడు పరిపూర్ణమైన సంతోషాన్ని దయచేస్తాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ప్రజల వలె మనం కూడా ఉపవాసం ఉందాం, దేవుని సన్నిధికి వద్దాం, కన్నీరు కార్చుదాం, దేవునిని అడుగుదాం, బ్రతిమాలుకుందాం, దేవుని కార్యాలు మన జీవితంలో పొందుకుందాం. దేవుడి మాటలను మన వినికిడిలో ఆశీర్వదించునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మన దేశం కొరకు, మన దేశ క్షేమం కొరకు నేను ప్రార్థన చేస్తాను. దయచేసి తలలు వంచండి, కళ్ళు మూసుకోనండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడును అత్యంత కృపా కనికరాలు కలిగిన మా యేసయ్యా, నీకు వందనాలు. అయ్యా, మా దేశం కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఆనాడు ప్రజలు ఎలాగైతే భయపడుతూ బ్రతికారో, ఈనాటి దినాల్లో కూడా భయపడుతూ అయా ఈ వైరస్ను బట్టి, ఈ దేశ పరిస్థితులను బట్టి ప్రజలు భయపడుతూ ఉన్నారయ్యా. నీవే సహాయం దయచేయండి, వైరస్ను తొలగించండి, మా దేశము చుట్టూ నీ కాపుదల దయచేయండి, మా దేశమునకు నెమ్మదిని దయచేయమని ప్రార్థన చేస్తున్నానయ్యా. మా దేశాన్ని పరిపాలిస్తున్న నాయకుల కొరకు ప్రార్థిస్తున్నాను, అధికారుల కొరకు ప్రార్థన చేస్తున్నాను అయ్యా. ప్రతి వ్యవస్థలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి క్షేమము కలుగునుగాక, భద్రత కలుగునుగాక, కుటుంబాలు ఆశీర్వదించబడునుగాక, దేశము అయా కాపాడబడునుగాక. దేశమునకున్న ప్రతి అవసరతలను తీర్చండి అయా, ఆర్థిక పరమైనటువంటి వనరులను సమకూర్చండి, చదువుకుంటున్నటువంటి వారికి మంచి ఉద్యోగాలు దయచేయండి అయా. ప్రత్యేకమైనటువంటి రీతిలో మా దేశానికి క్షేమాన్ని దయచేయండి. మా రాష్ట్రాన్ని పరిపాలన చేస్తున్నటువంటి అయా ప్రత్యేకమైనటువంటి రీతిలో సీఎం గారి కొరకు, మంత్రుల కొరకు, అయా పనిచేస్తున్న ప్రభుత్వంలో పనిచేస్తున్న అధికారుల కొరకు, అయా గ్రామాల్లో పనిచేస్తున్న అధికారుల కొరకు, ప్రత్యేకంగా డాక్టర్ల కొరకు, నర్సుల కొరకు, ప్రతి ఒక్క వ్యవస్థ కొరకు ప్రార్థన చేస్తున్నాను. దేశమునకు క్షేమాభివృద్ధిని దయచేయండి. మా దేశ సరిహద్దులు విశాలపరచండి. మా దేశములో ఐక్యతను మీరు దయచేయండి. మా దేశములో ప్రత్యేకమైన రీతిలో అయా గొప్ప కార్యములు మా దేశములో జరుగునుగాక నాకు జ్ఞాపిస్తున్నాను. దేశమును మీరు కాపాడండి, ప్రజలందరినీ ఆశీర్వదించమని అయా సురక్షితంగా క్షేమంగా ఉండడానికి సహాయం దయచేయండి. ఎవరైతే కరోనా వైరస్ బారిన పడుతున్నారో అయా వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి. ప్రత్యేకమైన రీతిలో ప్రతి ఒక్కరిని మీరు కాపాడి దీవించి ఆశీర్వదించమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క నిత్య సన్నిధి సహవాసం కూడిన బిడ్డలకు, లోకంలో ఉన్న సర్వభక్తులకు ఆయన వచ్చు పర్యంతం ఆయన కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.
ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి వారికి సీసలి మన్నా చర్చ్ తరపున ప్రత్యేక శుభాలు తెలియపరుస్తున్నాం. May God bless you. దేవుడు మిమ్ములను ఆశీర్వదించునుగాక. దయచేసి గమనించండి, మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధి పరచాలని నిత్యము మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న ఎడల ఈ స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి ఈ నెంబర్కి ఫోన్ చేసి మీ ప్రార్థన అవసరతలను తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానాల ద్వారా మీ స్నేహితులు, మీ బంధువులు వారు కూడా బలపరచబడినట్లు తప్పనిసరిగా షేర్ చేయండి. యేసుదాస్ మన్నా సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు.
ఎందుకింక కన్నీరు, ఎందుకా వేదన? ఎందుకింక కన్నీరు, ఎందుకా వేదన? నీ దుఃఖ దినములన్నీ సమాప్తమైనవని తెలుసుకొనేస్తమా యేసయ్య మాటిది. నీ దుఃఖ దినములన్నీ సమాప్తమైనవని తెలుసుకొనేస్తమా యేసయ్య మాటిది. ఎందుకింక కన్నీరు, ఎందుకా వేదన?